హలో, ఈ జత యజమానిని శాలువాతో సన్మానిస్తున్నారు ఆదిమూర్తిపల్లి మాజీ సర్పంచ్ రామకృష్ణ గారు. శ్రీ వీరమ్మ తల్లి ఆశీస్సులతో కంచర్ల ధనుష్ కుమార్ గారు, తాళ్లపల్లి బాషా గారు, ముళ్లపాడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. నాలుగో జత కాడిగట్టాల.
అన్నా
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
గొడుగు లేదు,
కంచర్ల ధనుష్ కుమార్ గారు, ముళ్లపాడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇరిగిపోయింది, లేదు.
నా సైడ్ వెళ్ళిపోయినా నా మల్లన్న ఒకటి గొడుగు తెప్పించినావు. కేకలే విజిల్స్. నాలుగో జత కాడి కట్టాలి, 5 రెడీగా ఉండాలి.
ఊరికే ఈ వానకేం కాదు.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
మొక్కలు మంటాను అవి.
లైవ్ ఏం వచ్చింది బాగానే.
కేకలు విజిల్స్. ఆహాహాహా. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా?
ఎనికి నడుచు, ఎనికి నడుచు, ఎనికి నడుచు.
నాలుగో జత శ్రీ జమ్ములమ్మ తల్లి ఆశీస్సులతో గిద్దా నాగేశ్వరరావు గారు, పెసరరాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
వాళ్ళకి ఈలే
ఐదు రెడీగా ఉండాలి.
పోయిందిలే. ఈ జల్లుతోనే సావు
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కంచర్ల ధనుష్ కుమార్ గారు, తాళ్లపల్లి బాషా గారు, ముళ్లపాడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఓని అనుకున్నారు.
ఆహాహాహా. కేకలు విజిల్స్.
వాడు కుమారన్ తమ్ముడు రా, అన్న తమ్ముడు వాడు. ఈ కుమారుడు ఆయన మీద బసనపల్లె ఉంది, ఇక్కడ బసనపల్లె.
ఐదో రౌండ్ 1280 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
దిప్పట తెలుసుగా, దూరం తగ్గించు.
మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. బయటేసుకోవాలి నీళ్లు కోట్ల కాదు. నా జనాలు కోట్లకి ఎక్కువ వచ్చిన తాళ్ళు దాటుకోవాలా? కేకలు విజిల్స్.
ఏటే ఏటే.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి కేవలం 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
తంతాది అది.
అయ్యా జనాలు ఎక్కువ వచ్చినారు కోట్లకి, సైడ్ వెళ్ళిపోవాలా? నాలుగో జత కాడిగట్టాను, ఆలస్యం చేయరాదు.
దొరుకుతానే.
కొత్త కూడా బాగానే పోతుంది. పోయిరా పో. ఒరే కరోడా, నువ్వు కర్రే.
సమయం 4 నిమిషాలు ఉన్నది. 7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
సేమ్ మా
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 7వ రౌండ్లో చెప్పమంటారా లేదే జనాల్లో స్పందన చెప్పాలా?
3 సెకండ్లు.
15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోలేరమ్మ తల్లి జాతర సుక్క ముక్క ఉంటాయి సాయంత్రం కేకలేస్తే. ఆదివారం పోలేరమ్మ తల్లి జాతర ఎంత బాగా గట్టి కడితే అంత చుక్క ముక్క పోతాయి లోపలికి.
డ్రైవర్
సమయం 3 నిమిషాలు ఉన్నది. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
మారుతున్నారు. మళ్ళీ
మొదటి స్థానానికి 8వ రౌండ్ లో 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
డ్రైవర్లు మార్చిండు.
కంచర్ల ధనుష్ కుమార్ గారు, తాళ్లపల్లి బాషా గారు, ముళ్లపాడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా, బసవ భైరవ పోటీలో ఉన్నాయి.
ఎత్తిపోయినా ఫోటో
అరే అబ్బా, నేర్లేందన్న వంటనే పడుతున్నారు. రేపు జనంలో నిన్ను కూడా ఎద్దునే ఉట్టిస్తాలే దేవుడు.
మంచి సత్తం.
కర్రగా చింతమొత్తున్నట్టున్నావు, సిగ్గుమొత్తున్నట్టు.
నా లైవ్లో ప్రతి ఒక్కరు, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
2 నిమిషాలు.
లైవ్ క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేస్తారా?
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి కేవలం 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 89 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగితే వై సర్పంచ్ గారి కట్ట, కడియం శేషగిరిరావు గారి కట్ట అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతాది.
షేక్ జబీ హాయ్.
ఆహా కేకలు, విజిల్స్.
అబ్బా, ఎన్ని బాళ్ళు వస్తే అన్ని బాళ్ళకి సిక్స్లే కొడతాడు రామిరెడ్డి. ఇంటికి గుడిసె సేటు, కర్రేడు కాపురానికి సేటు. ఒక్క నిమిషం ఉన్నది. దసరా 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్ల సమయం, 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఈ రౌండ్ లో 89 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగితే 20 సెకండ్లు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. వెనకల రాకూడదు. మళ్ళా 10 సెకండ్లు, 5 సెకండ్లు, సమయం పూర్తయినది. అన్నా జనాలు ఎక్కువ వస్తున్నారు, ఎదురు ఇబ్బంది పడతారు, బయటికి వెళ్ళిపోవాలా.
ఓ
శ్రీ వీరమ్మ తల్లి ఆశీస్సులతో కంచర్ల ధనుష్ కుమార్ గారు, తాళ్లపల్లి బాషా గారు, ముళ్లపాడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత వారికి కేటాయించిన 10 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 2622 అడుగుల దూరాన్ని లాగి రెండో జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
హరి ఫోన్ మార్చు ఐఫోన్ ఇది.
మొదటి స్థానానికి రెండో స్థానానికి వ్యత్యాసం 32 అడుగుల 2 అంగుళాలు. నాలుగో జత శ్రీ జమ్మలమ్మ తల్లి ఆశీస్సులతో గిత్తా నాగేశ్వరరావు గారు, పెసరవాయి వారి జత రారా.
అన్నా అన్నా స్కోర్ 2600 స్కోర్ చెప్పు.
శ్రీ వీరమ్మ తల్లి ఆశీస్సులతో కంచర్ల ధనుష్ కుమార్ గారు, తాళ్లపల్లి బాషా గారు, ముళ్లపాడు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి బసవ భైరవ 10 నిమిషాల కాల వ్యవధిలో 2622 అడుగుల దూరాన్ని లాగి రెండో జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
నాలుగో జత రావాలా? అన్నాడు ఎక్కువ గుంపులు ఉన్నారు, ఎద్దులు లోపలికి వచ్చే ఇబ్బంది పడతాయి.
ఇసుకలు
కామన్.